తర్వాత పురంధేశ్వరి మాట్లాడు, షర్మిల మాట్లాడే మాటల మీదన అసలు బీజేపీ వాళ్ళు మాకేం సంబంధం లేదన్నట్టే ప్రవర్తిస్తున్నారు. భువనే ఇది పురంధేశ్వరి గురించి మాట్లాడినప్పుడు కాస్తన్న ఖండించినటువంటి వాళ్ళు, ఎక్కువ మంది ఖండించలేదు, కాస్తనే ఖండించినటువంటి వాళ్ళు మోడీనే డైరెక్ట్గా షర్మిల టార్గెట్ చేస్తుంటే నోరు మెదపలేదు. ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడారు. ఏం మాట్లాడారు ఒకసారి విందాం.
ప్రజా జీవితంలో ఉన్నటువంటి రాజకీయ నేతలు, విపక్ష పార్టీలు అధికార పార్టీని ప్రజా సమస్యల మీద, హామీల మీద ప్రశ్నించేటువంటి అధికారం ఖచ్చితంగా ఉంటుంది. అది ప్రజాస్వామ్య స్ఫూర్తికి స్వాగతించేటువంటి అంశం. అయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొత్త పిచ్చగారు అవతారం ఎత్తినటువంటి తెలంగాణ వలస నేత షర్మిల గారు సంచలనాల కోసం, ప్రచారం కోసం ప్రతిరోజు చిల్లర భాషతోటి ప్రధానమంత్రిని ఈరోజు ఏకంగా